ఈయన ఒక్కో షాట్కి విన్సెంట్ గారు షాట్ చెప్పిన తర్వాత ఆయన పని ఏదో ఆ పాలిథిన్ పేపర్ తీసుకుని కెమెరా ముందు పాలిథిన్ పేపర్ అలా పెట్టి అది ఒక చిన్న మంచు గుహలాగా ఆ పక్కన చిన్న వ్యాజలైన్ తీసుకుని లెన్స్కి ఎడ్జెస్లో కదా బాబా గ్లోర్
గ్లో రావడం కోసంగా వ్యాజ్లిన్ పూసి చేసేవాడు. అది నేకెడ్ చూస్తే ఏంటది ఆయన ఇలా చేసుకుంటున్నారని. బట్ కెమెరాలో చూస్తే అప్పుడు ఇవి కూడా లేవుగా, మన మానిటర్స్ లేవు.
మానిటర్లు కూడా లేవు. అవును.
ఓన్లీ చూస్తుంటే ఇది ఒక అద్భుతమైన మంచు గుహలో నుంచి కెమెరా పెట్టి ముందుకు ట్రావెల్ అవుతున్న ఫీలింగ్ ఇచ్చేవాడు. అత్యద్భుతం అట్లా. అండ్ అన్నిటికీ మించి శ్రీదేవి టోటల్గా ఇంకా ఇక్కడ ఉండటం లేదు, వాళ్ళ నాన్నగారు పిలిచారు కాబట్టి లిబరలైజ్ అయ్యి వెళ్ళిపోతుంది పైకి. అది మేము పెట్టిన హట్ ఏదైతే ఉందో అది ఓపెన్ అయ్యి అందులోంచి ఆ అమ్మాయి పైకి వెళ్ళిపోవడం చూస్తుంటే ఈ రోజుల్లో ఆ షాట్ తీయాలి అంటే ఎన్ని కోట్లు ఖర్చు అవుతుందో నాకు తెలియదు, కానీ దానికి ఆయన నో టైం, మార్నింగ్ స్టార్ట్ చేసి ఈవినింగ్ లోపలికి తీశారు.
పైకి వెళ్తాం.
ఇప్పటికీ ఆ షాట్ అత్యద్భుతమైన షాట్. మే రేపు 9వ తారీఖు అందరూ చూస్తారు ఇది. అలాంటి కొన్ని విజువల్ వండర్స్ గ్రాఫిక్ లేకుండా చేసినటువంటి ఎన్నో షాట్స్ ఉన్నాయి.